Audio Jungle.
నమస్తే, Galam News స్వాగతం. నేను మీ వరదా నాగేశ్వరరావు. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. క్వారీ గోతులు పూడిక పట్ల ఫలించిన కొండబాబు కృషి, స్పందించిన జిల్లా కలెక్టర్, చర్యలకు ఆదేశాలు.
ఫెన్స్ చేసి, అంటే ఆల్రెడీ అయిపోయింది అది. సో ఇప్పుడు వాళ్ళు ఆ ఏరియాలో కూడా సేఫ్టీ మెజర్స్ ఏంటి మీ క్వారీ?
అంటే క్లారిఫై చేసి
మరి ఇప్పుడు ఎందుకు వాళ్ళు చేయలేదు?
అంటే చేంజెస్ చేస్తారు. అంటే సెక్యూరిటీ మెజర్స్
ఎక్కువ చేస్తున్నారు. అసలు ఈ- వీటన్నిటిలో సెక్యూరిటీ మెజర్స్ ఎలా ఉన్నాయి? ఆ, ఉన్నాయండి. తర్వాత వీళ్ళు ఎవరెవరికి ఇచ్చారు వాళ్ళందరినీ పిలిపించి ఇది సేఫ్టీ చేయాలని ఉంది. సో ఇప్పుడు ఇన్ని డైరెక్షన్స్ లో మెష్ పెట్టాలి.
మేము మీటింగ్ చేసాం మేడం. మీటింగ్ కూడా చేసాము వాళ్ళతో.
ఉమ్.
త్రీ మంత్స్
ట్వంటీ ట్వంటీ చేశాను
ఏం చేశారు? ఏమన్నారు? చేస్తామన్నారా?
వాళ్ళు అడిగారు, మీరు ఫిలప్ చేయండి, టీడీఆర్ మాకు ఇవ్వండి అన్నారు అని చెప్పారు.
టీడీఆర్ ఏంటి?
అంటే ల్యాండ్ మీరు తీసేసుకోండి, మీరే చేసుకొని మాకు కొంత ప్రపోజల్గా మాకు టీడీఆర్ ఇవ్వండి ఆ ల్యాండ్ బదులు.
ఈ క్వారీ ఫిల్ చేయడానికి కాదు, వాళ్ళ ఈ క్వారీ యూజ్ చేయడం వలన the park what has been used for so long has become dangerous.
క్వారీ ఫిలప్ చేయండి.
మాజీ స్టాండింగ్ కమిటీ చైర్మన్ బర్రే కొండబాబు రామదాస్పేట, సుబ్బారావు నగర్ ప్రాంతాల్లో మెటల్ కోసం తవ్విన గోతుల్లో ఏర్పడిన గుంటలు పూడ్చే విషయమై తగిన చర్యలు తీసుకోవాలని గత కొంతకాలంగా చేస్తున్న ఉద్యమం ఫలితంగా జిల్లా కలెక్టర్ ప్రశాంతి స్పందించారు. రామదాస్పేట, సుబ్బారావు నగర్ ప్రాంతాల్లో మెటల్ కోసం తవ్విన క్వారీలు క్వారీలలో ఏర్పడిన గుంటలను పూడ్చే విషయమై తగిన చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ ప్రశాంతి స్పష్టం చేశారు. మంగళవారం స్థానిక జిల్లా క్యాంపు కార్యాలయంలో are R M C, mines, R and B తదితర సమన్వయ శాఖ అధికారులతో జిల్లా కలెక్టర్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ప్రశాంతి మాట్లాడుతూ నగరం సమీపంలోని రామదాస్పేట, సుబ్బారావు నగర్ మూడు దశాబ్దాలుగా రోడ్డు మెటల్ క్వారీలను నిర్వహిస్తున్నారని, వాటిని వెంటనే యజమానులకు పూడ్చే దిశగా ఆదేశాలు జారీ చేయాలని కోరారు. క్వారీ లీజు పొందిన యాభై ఒక్క సంస్థలు మెటల్ తవ్విన అనంతరం క్వారీని మట్టితో పూడ్చాలి అనే నిబంధనను పాటించలేదనే విషయం తెలియవచ్చిందన్నారు. ఈ క్వారీల వల్ల సమీప ప్రాంతాల్లో నివసించే ప్రాంత ప్రజలు వినియోగించే రహదారి ప్రమాదకరంగా మారిందన్నారు. ఈ నేపథ్యంలో ఆ రహదారి మార్గంలో అప్రమత్తంగా ఉండాలని, ఎటువంటి ప్రమాదాలు సంభవించకుండా తగు జాగ్రత్తలు చేపట్టాలని సూచించారు. క్వారీ లీజు సహాయ సమయంలో ప్రభుత్వం నిర్దేశించిన మార్గదర్శకాలను అనుసరించి ఆయా క్వారీలను నిర్వహించాల్సి ఉంటుందన్నారు. ప్రభుత్వ ఆదేశాలు పాటించని లీజుదారులపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. రెండున్నర కిలోమీటర్ల మేర రహదారి నిర్మించి దానికి ఫెన్సింగ్ వేయడంతో పాటు లైటింగ్, సైన్ బోర్డులు, సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేయాలని అధికారులను ఆదేశించారు. ఆ రోడ్డు నిర్మాణం పూర్తయ్యేలోపు ప్రమాద హెచ్చరిక బోర్డులు ఏర్పాటు చేయాలని, ప్రజలకు తగిన అవగాహన కల్పించాలని ఆదేశించారు. అక్కడ రహదారి నిర్మాణ పనులకు సంబంధించి సాంకేతిక అంశాల పరిశీలనకు ఒక ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేయాలని సూచించారు. బ్లాక్ లిస్టులో పెట్టిన లీజుదారుల వివరాలను అన్ని శాఖలకు పంపాలని, రిక్లమేషన్ ఛార్జీల రికవరీ కోసం నోటీసు జారీ చేయాలని ఆదేశించారు. సంజీవనయ్య నగర్, సింహాచల్ నగర్, రామదాస్పేట, ఆనందనగర్లో ఉన్న ఇరవై రెండు ఏ భూముల క్రమబద్ధీకరణ వివరాలను తెలియజేయాలని ఆదేశించారు. జిల్లా కలెక్టర్ తీసుకున్న చర్యల పట్ల కొండబాబు సంతోషం వ్యక్తం చేస్తూ ఆయా ప్రాంతాల్లోని ప్రజలను కలుపుకొని బాణాసంచా కాల్చి సంబరాలు జరిపారు. ఈ సందర్భంగా కొండబాబు మాట్లాడుతూ కలెక్టర్లు ఎంతో మంది మారారని, తమ జీవితాల్లో మార్పు లేదని, ప్రస్తుతం ఉన్న జిల్లా కలెక్టర్ ప్రశాంతి ఈ చర్యలు తీసుకోవడం జరిగిందని, ఆమెను దీవించడానికి హిజ్రాలు వచ్చారని తెలిపారు. క్వారీ గోతులు పూడ్చిన తర్వాత విజయోత్సవ సభ జరుపుతామని అన్నారు. ఈ సమావేశంలో నగరపాలక సంస్థ కమిషనర్ కేతన్బర్గ్, మైనింగ్ శాఖ సహాయ సంచాలకు డి ఫణిభూషణ్ రెడ్డి, నగర ప్రణాళిక అధికారి G Kotaiah, S C M C H Koteswararao, R and B S C B V N Reddy, D P R O Y Balakrishna తదితరులు పాల్గొన్నారు.
నెంబర్స్ అయితే మాకు.
తెల్లవార్లు కూడా ఆ రోజు అక్కడ ఉండడం జరిగింది. ఎవరు ఏదైనప్పటికీ కూడా కలెక్టర్లు మారుతున్నారు, సబ్ కలెక్టర్లు మారుతున్నారు, అనేక మంది మారుతున్నారు. కానీ మా బతుకులు మారలేని పరిస్థితి, ఈ నీరు తోటం లేని పరిస్థితి అయిపోయింది. ఇప్పుడున్నటువంటి కలెక్టర్ అమ్మ మరి ఒక సహృదయంతో, మంచి మనసుతో మరి ఆవిడ నిన్న సాయంత్రం ఒక ప్రకటన చేశారు. క్వారీ ఏరియా అంతా కూడా సీసీ కెమెరాలు పెట్టాలని, లైటింగ్ పెట్టాలని, హెచ్చరిక బోర్డులు పెట్టాలని, ఎవరైతే మైన్స్ యాక్ట్ ప్రకారంగా తప్పు చేసినటువంటి కోరికోతులు ఉన్నాయో అవి పూడ్చాలని, ఇవన్నీ కూడా పెద్ద ఆంక్షలు పెట్టి ఉన్నారు. ఈ రోజున ఈ రోజున మేము ఇజ్రాయల్ అందరినీ కూడా తీసుకొచ్చి ఈవేళ కలెక్టర్ అమ్మకి చేయిచేలు కొట్టించాం. వాళ్ళ దీవెనలు అందరికీ అవసరం.
ఇజ్రాయెల్ దీవెనలు చాలా మందికి అవసరం. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు దీవించారంటే వాళ్ళు వర్తిల్లాలని మనసు పూర్తిగా దీవిస్తూ ఉంటారు. శారీరకానికి శారీరానికి వికలాంగులేమో కానీ మనసుకు మాత్రం చాలా మంచి మనసు, మంచి హృదయం, మంచి ఆలోచనతో అందరూ వర్ధిల్లాలని చెప్పేసి వాళ్ళు దీవిస్తారు. అంచేత ఈవేళ కలెక్టరమ్మని దీవించడానికి ఇంతమంది ఇజ్రాయెల్ కూడా వచ్చి ఈవేళ దీవించడం జరిగింది. కానీ ఈ యొక్క పని పూర్తి చేసి ఇదంతా చేసిన తర్వాత భారీ ఎత్తున క్వారీ ప్రాంతంలో ఇరవై పేటల్లో భారీ ఎత్తున మేము విజయోత్సవ సభలు జరుపుకుంటామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
Audio Jungle.